Nizamabad జిల్లాలో సంచలనం సృష్టించినటువంటి కేసులో నేడు నిజామాబాద్ జిల్లా sessions and district and sessions judge గారు భారత లక్ష్మి గారు తీర్పు ఇవ్వడం జరిగింది. దానిలో ముగ్గురు అక్యూజులకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది. మేడిద ప్రశాంత్ మేడిద ప్రశాంత్ గగ్లోత్ విష్ణు, మేడిద ఒడ్డమ్మ అనే ముగ్గురికి జీవిత కఠిన కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. వీరు మాక్లూరుకు సంబంధించినటువంటి కేసులో మాక్లూరుకు సంబంధ గ్రామానికి సంబంధించిన వ్యక్తులను ఆరుగురిని ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన వారిని ఒకరికి తెలియకుండా ఒకళ్ళను చంపడం జరిగింది. దాంట్లో నాలుగు కేసులు నిజామాబాద్లో ట్రయల్ చేయడం జరిగింది. దాంట్లో రెండు మన మెండోరా కేసులో ఇంతకుముందు జీవిత కారాగార శిక్ష విధించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు కేసులలో ఇక్కడ జీవిత కారాగార శిక్ష విధించడం జరిగింది. మేడిద ప్రశాంత్ అనేటోడు ప్రసాద్ గూన ప్రసాద్కు ఫ్రెండ్ అయి ఉండి ఆయన ఆస్తి కాజేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళని తెలవకుండా ఒకళ్ళని చంపి ఆస్తి కాజేయాలన్న దురుద్దేశంతో చేసిన దాంట్లో దీంట్లో జీపీఎస్ ట్రాకింగ్, కారులో జీపీఎస్ ట్రాక్ ఉండుట్లా ఆ జీపీఎస్ ట్రాక్తో సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో పట్టుబడి వారు ఈ నేరాన్ని అన్ని నేరాలను ఒప్పుకోవడం జరిగింది. నలుగురిని ఇక్కడ, ఒకళ్ళను కామారెడ్డి, ఒకళ్ళను చేగుంట చేగుంటలో మర్డర్ చేయడం జరిగింది. వారిని ఇద్దరు ప్రసాద్ను, ప్రసాద్ భార్యను, ప్రసాద్ ఇద్దరు పిల్లల్ని ప్లస్ ప్రసాద్ ఇద్దరు సిస్టర్స్ సిస్టర్స్ను కూడా చంపేయడం జరిగింది. దీంట్లో ప్రసాద్ భార్య తల్లి ఒక్క ఆమెనే బతికి ఆమె ఈ విషయాన్ని అంతా తెలియజేయడం వలన వాళ్ళు పట్టుబడి జీపీఎస్ ట్రాక్తో సదాశివనగర్ రైల్వే పోలీస్ స్టేషన్లో పట్టుబడి ఇవన్నీ బయటకు రావడం జరిగింది.
ఈ కేసు నిజామాబాద్ జిల్లాలో సంచలనం సృష్టించిన ఆరుగురు ఒకే ఫ్యామిలీకి చెందిన వ్యక్తులను చంపడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ వచ్చేసి మేడిద ప్రశాంత్, వాళ్ళ తల్లి ఒడ్డెమ్మ, వాళ్ళ తమ్ముడు, ఇద్దరు బయట వ్యక్తులను సుపారీ ఇచ్చి తీసుకొచ్చి ఈ అదే గ్రామానికి చెందిన వాళ్ళ దోస్తు అయిన విలేజర్, సేమ్ విలేజర్ అయిన.
పూనా ప్రసాద్ అనేటైన ఆయన అక్వైంటెన్సీ తోటి కూడి వాళ్ళ ఆస్తి ఖాయం చేయాలన్న ఉద్దేశంతో ఆయన దగ్గర అప్పు తీసుకొని, అలాగే వాళ్ళ ప్రాపర్టీని ఆయన పేరు మీద లోన్ ఇప్పిస్తానని తీసుకొని ఇవన్నీ చేంజ్ చేసేసి అతను ఒక పద్ధతి ప్రకారంగా ఇద్దరికి సుపారీ చేసి తీసుకొచ్చి అందరిని ఫ్యామిలీ మెంబర్లను ఫస్ట్ పూర్ణప్రసాద్ని, ఆ తర్వాత వాళ్ళ భార్యని, వాళ్ళ ఇద్దరు ట్విన్స్ చైత్రిక చైత్రిక అనే ఇద్దరు వ్యక్తి ఇద్దరు పిల్లల్ని, అలాగే ఇద్దరు సిస్టర్స్ని, అందులో ఒక మూగాను, అందరి ఆరుగురిని చంపడం జరిగింది. ఈ చంపే క్రమంలో అతను ఒక కారు హైర్ తీసుకోవడం జరిగింది. ఆ కారు హైర్ తీసుకున్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో తీసుకెళ్ళి అందరి అందరు అక్యూజులు చంపడం జరిగింది. అయితే ఆ కారుకు మెయిన్ టెక్నికల్ ఎవిడెన్స్ ఏముందంటే దానికి జీపీఎస్ ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ వల్ల అందరూ దొరికారు. అలాగే ఈ ఆరుగురిని చంపే వ్యక్తుల క్రమంలో ఆరుగురిలో సుశీల అనేట ఆమె వాళ్ళ తల్లి, పూర్ణప్రసాద్ వాళ్ళ తల్లి, మరియు అలా ఇద్దరు పిల్లల్ని చెల్లెళ్ళను తీసుకొచ్చి ఒక నిజామాబాద్లో ఒక లాడ్జ్లో ఉంచడం జరిగింది. ఆ లాడ్జ్లో ఉంచి ఒక్కొక్కరిని తీసుకుంటూ వీళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ ఉండడన్న ఉద్దేశంతో ఆమెకు వాళ్ళ తల్లి సుశీలకు తెలియకుండా ఒక్కొక్కరిని తీసుకెళ్ళుకుంటూ అదే కారులో అందరూ చంపడం జరిగింది. ఆ సుశీలకు ఆ లాడ్జ్లో ఉన్నప్పుడు డౌట్ వచ్చేసి ఆమె తప్పించుకోవడం జరిగింది. అదృష్టమో దురదృష్టమో కానీ ఆమె తప్పించుకోవడం వల్లనే తప్పించుకొని వెళ్ళి ఆమె ఇంటికి వెళుతున్న క్రమంలో వీడు అక్యూలందరూ అలర్ట్ అయిపోయి అదే కారులో ఆమె చంపుదామన్న ఉద్దేశంతో పోతుంటే అక్కడ మధ్యలో పోలీసు వాళ్ళకు పట్టుబడ్డారు. ఈ క్రమంలోనే అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ ఆ సుశీల వాంగ్మూలం బాగా పనిచేసింది. దీంట్లో జీపీఎస్ ట్రాక్ బాగా పనిచేసింది టెక్నికల్ ఎవిడెన్స్. అలాగే సిడిఆర్ అంటే మనకు లొకేషన్ లొకేషన్ వాళ్ళ ఫోన్స్, అకౌంటెన్సీ ఇవన్నీ చాలా పనిచేసినాయి. దీంట్లో అందరూ ప్రాసిక్యూషన్ తరఫున విట్నెస్లు అందరూ సపోర్ట్గా నిలిచి చేశారు. ఇంతకు ముందే దీనికంటే ముందే మెండోరా పోలీస్ స్టేషన్లో చైత్రిక చైత్రిక అనే కేసులో వాళ్ళకి ఆల్రెడీ ఆ అక్యూజ్లకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడ్డది. ఇంకా ఇప్పుడు ఆ రెండు కేసులైనా ఇక్కడ ఇలా భార్య పూర్ణప్రసాద్ పూర్ణప్రసాద్ భార్య ఒకటి ఒకటి మాక్లూర్, ఇంకోటి నవీపేట పోలీస్ స్టేషన్. అలాగే ఇంకా రెండు కేసులు సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఒక చెల్లెల మర్డర్ కేసు ఉంది పెండింగ్లో, ఇంకొకటి చేగుంట పోలీస్ స్టేషన్లో ఇంకో చెల్లె మర్డర్ కేసు పెండింగ్లో ఉంది. అలాగే ఇందులో ఇద్దరు జూనియర్స్ కూడా ఉన్నారు. ఈ కేసులో చాలా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ మంచి ఛార్జ్షీట్ చేయడం వల్ల, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాజేశ్వర్ గారు చాలా మంచిగా ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ఇందులో ప్రాసిక్యూషన్ తరఫున ఈ కేసును రేరెస్ట్ అండ్ రేర్ కేసుగా ట్రీట్ చేయమని అడగడం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది కోర్టును. కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు. ఇది జరిగింది నిజామాబాద్.